శాసనసభలో ఆ వ్యాఖ్యలు దుర్మార్గం అంటున్న మజ్జి శ్రీనివాసరావు. ప్రజలకు మేలు చేసేలా చట్టసభల్లో శాసనాలు చేయాల్సిన చోట తప్పుడు వ్యాఖ్యలు దుర్మార్గమని, అవి ఆ వ్యక్తిలో గల అహంకారానికి నిదర్శనమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు మండిపడ్డారు. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై శాసనసభలో చేసిన అనుచిత వ్యాఖ్యలు జుగుప్సాకరంగా ఉన్నాయన్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమకు వన్నె తెచ్చి రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మవిభూషణ్ అవార్డు స్వీకరించిన మాజీ కేంద్ర మంత్రి చిరంజీవిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు అహంభావానికి నిదర్శనమని అన్నారు. ఈ విషయంపై చిరంజీవి వెంటనే స్పందించడం హర్షణీయమని మజ్జి శ్రీనివాసరావు పేర్కొన్నారు.
గత నాలుగు రోజులుగా జరుగుతున్న ప్రక్రియని, మాటల్ని ప్రతి ఒక్కరు కూడా చూసింది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అయితే ప్రతి కుటుంబంలో కూడా ఒక చర్చ జరిగింది. దానికి కారణం ఇద్దరు వ్యక్తులు. వారిద్దరు వ్యక్తుల్ని దూషించే విధంగా మాట్లాడారు. ఒకరి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేసి ఒక ప్రతిపక్ష పార్టీ బాధ్యతతో కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో వారి ఆశయాలను, వాళ్ళ ఆలోచనల్ని తో పెట్టిన వైఎస్ఆర్ పార్టీని ఈ రాష్ట్రంలో తీసుకున్న ఐదు సంవత్సరాలు పనిచేసిన ముఖ్యమంత్రిని వారు మాట్లాడిన మాటలు, నేను ఆ మాటలు మళ్ళీ తిరిగి మాట్లాడదలుచుకోలేదు. అలాంటి సంబోధనలు మా మాటలతో చెప్పుకోదలుచుకోలేదు. అలాంటి మాటలు మాట్లాడిన దాన్ని ఇవాళ వారితో పాటు ఇవాళ రాష్ట్రపతి అవార్డు గ్రహీత, ఇవాళ ఆనాడు కీర్తిశేషులు చలనచిత్ర పరిశ్రమ నాటక కళారంగం ఆనాడు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారిని, నందమూరి తారక రామారావు గారిని ఏ రకంగా ఈ తెలుగు ప్రజలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటారో, వారి కళారంగానికి చేసిన సేవలు కానీ, వారి నాటక రంగాన్ని, వారు వారి కళామ తల్లికి అలాంటి వారి చిత్ర పరిశ్రమలో వారసత్వంగా వచ్చిన చిరంజీవి గారు ఇవాళ చలనచిత్ర పరిశ్రమకే ఒక పెద్ద దిక్కుగా ఉంటూ వారు ఎప్పుడూ కూడా ఎలాంటి చిత్ర పరిశ్రమ కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా ఆ ప్రభుత్వాలు తీసుకొచ్చి ఆ ప్రభుత్వాలు వారంట గౌరవప్రదంగా చేసిన వారిని ఒక అసెంబ్లీ వేదికగా దూషించి మాట్లాడిన విధానాన్ని ఇంకా తెలుగు ప్రజలు మర్చిపోలేదు. నేనేదో ఆ సంభాషణ మాట్లాడిన ఆ గౌరవ శాసనసభ్యులు వారు వారు చెప్పారు, నా పదజాలం వల్ల ఏదో మనస్పర్ధలు వచ్చాయి, నా రికార్డులో తొలగించండి అని చెప్పి వారు ఏదో చెప్పేశారు, ఏదో నా కార్యక్రమం అయిపోయింది అన్నట్టు. కానీ వారి మనసులో ఉన్న భావజాలం కానీ, వారిలో ఉన్న అహంకారపూరితమైన ఆలోచనలు కానీ, వారికి ఈ రాష్ట్రంలో ఒక మాజీ ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి పట్ల కానీ, లేదు ఈ చిత్ర పరిశ్రమకు కానీ, ఒక రాజకీయ రంగానికి కానీ ఒక పార్టీ పెట్టి ఆ పార్టీ ద్వారా వారు కేంద్ర మంత్రి అయ్యి ఈ రాష్ట్రానికి ప్రజాసేవ చేసిన అంటే చిరంజీవి గారి పట్ల వారికి ఉన్న ఆలోచనలు, వారికి ఉన్న విధానాలు అసెంబ్లీ వేదికగా చెప్పిన దాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. సరే, వారి సోదరులు వారు ఖండిస్తారా లేదా, వారి సోదరులు స్పందిస్తారా లేదా అది వారి వ్యక్తిగత విషయం, మేము వాటికి పోం. ఎందుకంటే జరిగిన సంఘటన జరిగిన కొన్ని గంటలు కూడా కాలేదు, చిరంజీవి గారు ఈ దేశంలో లేకపోయినప్పుడు కూడా వారు తక్షణమే వారు స్పందించిన తీరుకి వారికి ఎప్పుడు కూడా కృతజ్ఞతగా ఉంటాం. ఎందుకంటే నిజాలు తెలియాలి. మీకున్న కొన్ని సోషల్ మీడియాల ద్వారా లేదు మీకున్న పత్రికా సాధనాల ద్వారా అబద్ధాన్ని నిజంగా చూపించే ప్రక్రియ జరుగుతున్న కార్యక్రమంలో ఇలాంటి వ్యక్తులు ముందుకు రావడం, వారు తక్షణమే స్పందించడం చాలా మంచి విషయం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నవారు, ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు చిత్ర పరిశ్రమకు చేసిన సేవలు కానీ, వారు ఆనాడు తీసుకున్న నిర్ణయాలు కానీ, వారందరూ అభ్యర్థుల మేరకు తీసుకున్న నిర్ణయాలు వారు గౌరవించే విధానాన్ని మరి ముఖ్యంగా చిరంజీవి గారు చెప్పడం చాలా సంతోషం తెలియజేస్తూ, అలాగే మన నిన్నటి రోజుని అనేక సందర్భాల్లో వారు చెప్పారు సూపర్ సిక్స్ మీద. నిన్నటి రోజున కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, మేము సూపర్ సిక్స్ చాలా అమలు చేశాం.